ఆఫ్ ఇండియా లేకపోతే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా వాడు ముఖ్యమంత్రి ఆఫ్ తెలంగాణ నాడు వాడు ఒక పబ్లిక్ జీతం ఇస్తే జీతం తీసుకుంటున్నాడు. అవి ఉన్నాయా రూల్స్ ఉన్నాయా? మన పేపర్ చూపి డిస్మెంటల్ చేసేది వాడికి. వాడే టీపీఓ అప్పుడు కింద బోడిగాడాడు. ప్రజల ఆస్తుని ఎట్లా ఎట్లా ధ్వంసం చేస్తారు మీరు? అది కూడా అందరికి సంబంధించిన పార్కు. ఒకవేళ కబ్జా చేసిండ్రు అనుకో ఏదైనా, అది కూడా నా ప్రకారం చూద్దాం మనం. కబ్జా చేస్తుంటే తప్పే, కానీ అది వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ అన్నప్పుడు నాకు అందుకు నేను అడిగింది ఏంటంటే మీరు క్లియర్గా అడుగుతున్నాను నేను. ఒకవేళ వాళ్ళు ఎవరిదైనా కబ్జా చేసింది ఉంటే తప్పులేదు, అది మీకు ఏమైనా ఆర్డర్స్ వచ్చినాయి, కోర్టుకి వెళ్ళి వచ్చినాయి, నువ్వు నేను చెప్పేది అర్థమవుతుంది. లోకాయుక్తకి వెళ్ళి వచ్చిందా, హైకోర్టుకి వెళ్ళి వచ్చిందా, కోర్టు ఆర్డర్స్ వచ్చినాయి, మనం గౌరవించాలి. అది గౌరవించినప్పుడు దానికి కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి, డిమాండింగ్ గ్రౌండ్స్ ఉంటాయి. ఎందుకంటే కొన్ని వందల మంది ఫ్యామిలీకి సంబంధించి ఒక్కోటి ఎవరో తప్పుడు కేసు వేసి తప్పుడు రికార్డ్ సబ్మిట్ చేసి తీసుకొచ్చి ఆఫీసర్లకు లంచం ఇచ్చి కూలగొట్టుండంటే మీరు ఏదో మొత్తం సైనికుల్లాగా పాకిస్తాన్ బార్డర్లో పోయి యుద్ధం చేసినట్లు. It's not correct. ఇప్పుడు ఒకవేళ మీకు ఎక్కడ ఒక చోట ఒక ఒక డ్యామేజ్ అయినప్పుడు తీసి పక్కన పడేయండి, ఒక గేట్ ఇట్లా తీసేయండి. ఒకవేళ మీకు అంత ఆర్డర్స్ ఉంటాయి, మీరు కూడా ఈ ప్రాంతంలో బతికే వాళ్ళు, మీ ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు, మీకు తెలియదా? ఇక్కడ అంటే వాళ్ళు ఏమైనా వ్యక్తిగతంగా కబ్జా చేసిందా?
అంటే సార్ అతను కంప్లైంట్ వ్యక్తి అంటే వాళ్ళు వ్యక్తి ఉంటే గల్లీలందరూ చేసుకోవాలి కానీ ఓన్లీ స్పెషల్గా వీళ్ళు ఎందుకు చేసుకోవాలంటే కంప్లైంట్ వచ్చినట్టు.
నేనేమంటున్నాను, వాళ్ళకి ఎవరు చెప్తున్నారో ఏం చెప్తున్నారో, ఎవడైనా ఏం మంచిగా అయితే అయిపోయాయి కదా పార్కు. అలా గాలి ఎత్తే చాలు, చెట్టు ఉంటే చాలు, నీరు ఉంటే చాలు, గుడి ఉంటే చాలు, పార్కు ఉంటే చాలు, పిల్లలు ఆడుకుంటే చాలు, అందరూ ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలు, వాకింగ్ చేసుకుంటే చాలు. That is common amenities. ఇది ఏమైనా ఒక్కడు పోయి ఏమైనా వాళ్ళు ఏమైనా బడి పెట్టుకున్నాడా లేకపోతే ప్రైవేట్ ఏమైనా కమర్షియల్ యాక్టివిటీస్ నేను ఒప్పుకుంటాను, కానీ అది ఆ డ్యామేజ్ చూస్తేనే బాధ అనిపిస్తున్నది. ఆ టీపీ మీద రమణని గవర్నమెంట్ అధికారులం అంటే అందరం జీతగాళ్ళం, ప్రజలకు బాధ్యతగా మెలగాల. నేను ఒప్పుకుంటాను, కానీ అది ఏది వీడియో పెట్టారు
ఆట వస్తువులు కూడా
అదే ఇప్పుడు జనరల్గా నేను ఆ మీనింగ్ నాకు అర్థమవుతుంది. నీ వీడియో కూడా ఉన్నదంట.
అవును సార్, అవును సార్.
అదేమో నువ్వు బాబు కార్గిల్ పోయి యుద్ధానికి అంతగానో ప్రజల మీద అంతరాష్ట్ర ఎందుకు మాట్లాడుతున్నావు?
సార్
ఎవడు చెప్పాడు? ఎవడే వాడు? మళ్ళీ వాడు సార్ సార్ అంటాడు. ఎవడు సార్ వాడు? మీరు ప్రజలతో ప్రేమతో మెలగండి. మనం వాళ్ళు ఇచ్చే జీతాలతో నువ్వు బతుకుతున్నావు. వాళ్ళు పనులు గడప నీ జీతం పడతాడు
ఒక రెండు రోజులు ఆగమని ఆగాలి సార్, అస్సలు ఆగాలి.
మరి. అదే మీరు ఇప్పుడు కొద్దిగా మానవత్వంతో ప్రవర్తించండి. ఎవడు పడితే వాడు చట్టం. నేను మనం మనం తప్పు ఉంటే మనం సరిదిద్దుదాం. నీకన్నా ముందు నేనే ఉన్నాను. ఇంతగానో డ్యామేజ్ చేసే అవసరం ఏమున్నది? అది మన కాశ్మీర్ బార్డరా, లడాక్ బార్డరా, లేకపోతే చైనాతో వారి చెప్తున్నామా? అరే కనీసం జ్ఞానం లేకపోతే ఎట్లా? ఇంగిత జ్ఞానం ఏమో.
మళ్ళీ మీకు తెలుసు నేనేమంటున్నాను, ఒకవేళ వాళ్ళు కబ్జా చేసి పెట్టినట్టు నేను ఒప్పుకుంటున్నాను. అది టెన్ పర్సెంట్ ల్యాండ్లో దానికి ఏం జరిగింది అది వెనక ముందు చూసి అధికారులుగా అది ఎందుకంటే మన వందల మందికి ఉపయోగపడింది కాబట్టి మనం కొద్దిగా ఆలోచించి ఒకవేళ కోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకో, నేను నేను ఒప్పుకుంటాను, కోర్టు ఆర్డర్ని గౌరవించాల్సింది. కానీ మరి మీరు ఎన్ని గౌరవించారు కోర్టు ఆర్డర్లు? కోర్టు ఆర్డర్లు ఎన్ని గౌరవించారు? అది కొన్ని వందలాది మంది మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు ఇంత రూపాయి రూపాయి జమ చేసి ప్లాట్లు కట్టుకుంటున్నారు, అంతేనా కదా? అవు ముత్యం
అంతే అన్న.
చెప్పండి వినోద్.